పద్ధతి లేదు. మరి గౌరీ వ్రతాన్ని మంగళవారం రోజు ఎలా చేసుకోవాలి? గౌరీ అష్టోత్తరాన్ని చక్కగా చదువుకుని పసుపు గౌరీని చేసుకుని గణపతిని కూడా చేసుకుని వీరిద్దరికీ చక్కగా అష్టోత్తర శతనామాలతో చక్కగా పూజ చేసుకున్న తర్వాత 5 గ్రంథులు అంటే 5 ముడులు వేసినటువంటి తోరాలను ఏర్పాటు చేసుకోవాలి. ఏమంటే 5 గ్రంథులు దేనికి? వెంటనే మనకి డౌట్ వస్తూ ఉంటుంది. 5 గ్రంథులు దేనికయ్యా అంటే నీలో ఉండేటువంటి పంచేంద్రియాలు, ఆ ఇంద్రియాలకు ఉన్నటువంటి జ్ఞానము ఏదైతే ఉందో ఆ జ్ఞానేంద్రియాలుగా పిలువబడుతున్నటువంటి వాటికి అమ్మవారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ముడిగా అయ్యో జ్ఞానాన్ని ఉపకరించుకుని లోకం వైపు తిరుగుతున్నావు. ఆ లోకం వైపు తిరగడం కాదు, పరమేశ్వరి వైపు తిరుగు. ఆధ్యాత్మికత అనేటువంటి ఒక మార్గాన్ని ఎంచుకుని పరాత్పరిని దర్శించుకోవడం కోసం నీలో ఉండేటువంటి ఇంద్రియాలన్నింటినీ కూడా నా వైపు తిరిగేటట్లుగా నీ యొక్క మార్గాన్ని నేను నా వైపుకు తిప్పుకుంటున్నాను అనేటువంటి ఉద్దేశంతోనూ, మనకు ఉన్నటువంటి గండాలు ఏవైతే ఉంటాయో 4 స్థాయిలలో 5 స్థాయిలలో ఆయా గండాలన్నీ కూడా జీవుడు అనుభవించకుండా ఉండడం కోసం ఆ గండాలకు ముడి వేసిందనేటువంటి ఒక మాట కూడా చెబుతూ ఉంటారు. దాంతోపాటుగా మనకు ఉన్నటువంటి రకరకాల ఆసక్తులు, లౌకికమైనటువంటి ఆసక్తులన్నీ కూడా మనకి లౌకికమైనటువంటి భ్రాంతులన్నీ కలుగజేసేవే తప్ప ఆసక్తుల వల్ల సుఖం మాత్రం లేదు. ఆ సుఖాలన్నింటినీ కూడా శాశ్వతం అనుకుని పరిభ్రమించేటువంటి జీవుడి యొక్క మనస్సు శాశ్వత సుఖాల వైపుకు వెళ్ళడం కోసం అమ్మవారు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి 5 గ్రంథులతో ఏర్పాటు చేసినటువంటి తోరము. ఆ తోరాన్ని రక్షగా అమ్మవారికి సమర్పించుకొని ఒక తోరాన్ని అమ్మవారికి, ఒక తోరాన్ని కాటుక చేస్తున్నటువంటి గరిటకు, అలాగే మరొక తోరాన్ని ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి పడతి కట్టుకోవడము, ఇంకొక 2 తోరాలు మనం వాయనం ఇచ్చుకుంటున్నటువంటి వారికి ఎవరైతే ఉన్నారో సువాసినులు వాళ్ళకు కూడా ఆ తోరాన్ని కట్టి వాయనం ఇచ్చుకోవడం. మీరు ఎంతమందికి ఇచ్చుకోవాలో అంతమందికి కూడా చక్కగా చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకొంతమంది అంటారు తోరాలు ఎన్ని కడుతున్నామో మాకు ఎంతమంది ముత్తైదులు అయితే పెరుగుతున్నారో అన్ని గ్రంథులు కూడా వేయడం మాకు అలవాటు, ఇన్ని గ్రంథులు వేసుకుని మేము చేస్తూ ఉంటాం. ఆ పద్ధతిని కూడా ఇక్కడ ప్రవేశపెట్టి ఎవరికి ఎలా వీలో వాళ్ళ కులాచారము, వాళ్ళ ఇంట్లో వంశాచారంగా ఏదైతే వస్తుందో ఆ ఆచారాన్ని విడవకుండా విస్మరించకుండా ఏది చేసినా మంగళకరమే, ఏది చేసినా సౌభాగ్యవంతమే, ఏది చేసినా ఇదంతా కూడా భర్త ఆయుర్దాయాన్ని పెంపొందించుకోవడం కోసమే, సకల సుఖాలను గృహస్థాశ్రమ ధర్మంలో అనుభవించవలసినటువంటి వాటన్నింటినీ కూడా ధర్మబద్ధంగా అనుసరించడం కోసమే, వంశాన్ని వృద్ధి చేసుకోవడం కోసమే, ఆ వంశంలో పుట్టినటువంటి పిల్లల్ని జ్ఞాన మార్గంలో మళ్ళీ ప్రయాణింపచేయడం కోసం, ఉత్తమమైనటువంటి పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దడం కోసం చేసేటువంటి వ్యవహారమే అనేటువంటి విషయాన్ని కూలంకషంగా త్రికరణ శుద్ధిగా కనుక నమ్మి చేసినట్లయితే ఇవన్నీ కూడా ఫలవంతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కనుక ఈ మంగళగౌరి వ్రతం ఏం చెబుతోంది ఏమంటే వివాహమైనటువంటి వాళ్లే చేసుకోవాలా, వివాహం కానటువంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చా? మనం కథలోనే చెప్పుకున్నాం, రాజకుమార్తెకి ఇంకా వివాహం కాలేదు. వివాహం అయితే వచ్చేటువంటి గండాన్ని పిల్ల నుంచి తప్పించడం కోసం పెళ్లి కాకుండానే అమ్మవారు పిల్లదాని యొక్క కలలో కనపడి ఈ వ్రత విశేషాన్నంతా కూడా చెప్పి ఆచరింపచేసింది. అలాగే వివాహం కానటువంటి వాళ్ళు కూడా సలక్షణమైనటువంటి భర్త దొరకడం కోసం, సద్భాగ్యాన్ని తనతో తీసుకువెళ్ళి భర్తతో ఆనందాన్ని అనుభవించేటువంటి యోగ్యత కోసం ఈ వ్రతాన్ని వివాహ పూర్వమే చేసుకునేటువంటి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం నడుస్తూ ఉన్నది. కనుక అలా కనుక ఈ వ్రతాన్ని చేయించినట్లయితే వివాహం కానటువంటి వాళ్ళందరూ కూడా, అంటే కన్యలందరూ కూడా నోయదగినటువంటి నోము వ్రతం ఏదైనా ఉంది అంటే అది మంగళగౌరీ వ్రతము, శుభకరమైనటువంటి నోము. దీంతో పాటుగా మేము ఈ కాటుకావి పట్టినప్పుడు అష్టోత్తర శతనామావళి చేస్తున్నాం కదా, ఈ నామాలకు ఎటువంటి పూలను వాడాలి, ఎటువంటి విశేషంగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలి అంటే ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి మంగళవారాలు కావచ్చు, శుక్రవారాలు కావచ్చు, లేదు నిత్యము కావచ్చు, ప్రతిరోజు 30 రోజులు కావచ్చు, ప్రతిరోజు కూడా పచ్చి చలిమిడి అంటే బియ్యపిండిని చక్కగా ముందు రోజు బియ్యాన్ని నానబెట్టుకుని దాన్ని చక్కగా నీళ్ళని తీసేసి తడి పోయేటట్లుగా కాసేపు ఆరబెట్టుకుని ఆ బియ్యాన్ని చక్కగా మెత్తగా కొట్టుకుని జల్లించుకుని మెత్తటి పిండి బియ్యపిండి వచ్చేటట్లుగా దాన్ని ఏర్పాటు చేసుకుని ఆ బియ్యపిండిలో చక్కగా తురుముకున్నటువంటి బెల్లాన్ని కలిపి అవసరమైనంత వరకు మాత్రమే నీళ్లను పోస్తూ చక్కగా చలిమిడిని చేసుకోవాలి. ఆ చలిమిడి, వడపప్పు, పానకము నిత్య నైవేద్యాలు. ఈ శ్రావణ మాసం అంతా కూడా నిత్యము పెట్టవలసినటువంటి నైవేద్యాలు ఈ మూడు తప్పనిసరిగా ఉంటాయి. అందున మంగళవారాలు, శుక్రవారాలు మనం ఎంతమందికైతే ఈ వాయనాలు ఇచ్చుకోవాలనేటువంటి ఆచారాన్ని కలిగి ఉన్నామో అంతమందికి చిన్న చిన్న ఉండలుగా ఈ చలిమిడి ప్రసాదాన్ని తప్పకుండా ఇచ్చి తీరవలసిందే. ఆ ఇచ్చి తీరవలసిన దాంతో పాటుగా శ్రావణ మంగళవారాల నోముల్లోనూ అలాగే మంగళవారాల నోముల్లోనూ కూడా ఇంకో విశేషం ఏమిటంటే ఈ దీపాన్ని వెలిగిస్తాం కదండి, గరిటెతో మనం గంధాన్ని అల్దుకుని దాన్ని కాటుకగా చేసుకునేటువంటి విశేషం ఒకటి ఉంది కదా. మరి ఆ దీపం ఎలా వెలిగించుకోవాలి, దానికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనము ఈ సంవత్సరం కొత్తగా వివాహం చేసాం ఆడపిల్లకి, ఆ అమ్మాయి నోము నోచుకుంటుంది. 5 ప్రమిదలను బియ్యపిండితో చక్కగా కొద్దిగా బెల్లం కలిపి చలిమిడి కాస్త ఎక్కువ ఉండ చేసుకుని 5 ప్రమిదలు పెద్ద పెద్ద ప్రమిదలు చేసుకుని వాటికి ఆవు నెయ్యితో కూడుకున్నటువంటి పువ్వొత్తులు వాటిలో వేసి ఈ గరిటెను చక్కగా అవి వెలిగించిన తర్వాత ఈ కథ జరుగుతున్నంతసేపు కూడా ఆ గరిటెను దాని మీద ఉంచినట్లయితే, అలాగే ఎక్కువ నెయ్యి వేసి చక్కగా ఎక్కువసేపు ఆ దీపాలు వెలిగేటట్లుగా కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ చలిమిడి ముద్దలోంచి వచ్చినటువంటి ఆ సెగతో, ఆవు నేతితో కూడుకున్నటువంటి పువ్వొత్తులోంచి వచ్చేటువంటి ఆ చల్లదనంతో ఈ గరిట నుంచి ఆ చక్కగా ఆ కాటుక పడుతూ ఉంటుంది. ఇలా చేసినటువంటి కాటుక కళ్ళకి చల్లదనాన్ని ఇస్తుంది. ఎటువంటి కంటి రోగాలైనా తొలగిపోయేటువంటి అవకాశం, మన నుంచి దూరం అయిపోయేటువంటి.